పర్మిషన్ ఇవ్వరండి. ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఇచ్చే సమస్య, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ వచ్చే సమస్య. కానీ ప్రైమ్ మినిస్టర్ తీసుకొచ్చి ఫౌండేషన్ చేసిన, చీఫ్ జస్టిస్ తీసుకొచ్చి
సమ్మతించినట్టుగా కనపడటం ఇది ప్రస్తుతానికి పైకి జరుగుతున్నది. అయితే లోపల జరుగుతున్న విషయం ఏమంటే, ఇది నేను అడిగాను, రైతులు స్వచ్ఛందంగా ఇచ్చేశారు, అక్కడ బ్రహ్మాండమైన క్యాపిటల్ కట్టేస్తున్నాం అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. జరిగిన విషయం వాస్తవం మీడియాకి తెలుసు, అక్కడ ఉన్న ప్రజలకి తెలుసు. ఇది బలవంతంగా ల్యాండ్ పూల్ చేసి ఆ ల్యాండ్ పూలింగ్ని వాళ్ళు ఇచ్చారని చెప్పి అది మొత్తానికి ఎలాగోలాగా రాజధాని శంకుస్థాపన వరకు వచ్చింది. అయితే ఇంకా ముందుకు వెళ్ళాలంటే మొట్టమొదట చేయాల్సింది జీవ వైవిధ్యం అంటారు కదా, మన భూమిని బతకడానికి అన్ని రకాల జీవులు కావాలి, మనుషులే కాదు, అక్కడ సూక్ష్మజీవులు కావాలి, అన్నీ కావాలి. దాన్ని పరిరక్షించే కార్యక్రమం చేయకుండా ఈయన ఏమంటారంటే, నేను బ్లూ అండ్ గ్రీన్ సిటీ కడతాను, world class blue and green city కడతాను అంటున్నాడు. ఈయన కట్టక్కర్లేదు, వరల్డ్ క్లాస్ బ్లూ అండ్ గ్రీన్తో పాటు అక్కడ బయోడైవర్సిటీ ఉన్న జీవ వైవిధ్యం ఉన్న భూమి అది. అక్కడ ఏంటంటే అన్నీ అక్కడ ఇక్కడ ఒక స్లైడ్ చూపిస్తున్నాను, దాని ప్రకారంగా అది సిఆర్డిఏ మొన్న కన్సల్టెన్సీ ఇచ్చింది, సుర్బానా వాళ్ళు ఇచ్చింది. అందులో 5వ నెంబర్ చూడండి, 1.45% మాత్రమే వేస్ట్ ల్యాండ్ ఉంది అక్కడ. అంటే 98.55%, 98.55% అక్కడ ల్యాండ్ ప్రాపర్గా యూటిలైజ్ అయ్యింది. అందులో more than 80% agriculture purpose utilise అయింది అని చెప్పేసి ఇది సుర్బానా వాళ్ళు ఇచ్చిందండి. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే అక్కడ పర్యావరణాన్ని కాపాడుకోవడం, జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవడం అనేది ప్రధాన అంశం. అక్కడ అమరావతిలో క్యాపిటల్ కట్టొద్దని ఎవరు అనరు, దాన్ని కొద్దిగా పక్కకి జరిపి అదే అమరావతిని కాపాడమని. ఇప్పుడు ఎందుకంటే అమరావతి ఇదివరకు బ్లూ గ్రీన్ కాకుండా బయోడైవర్సిటీ తోటి చక్కగా ఉంది.